యేసుక్రీస్తు బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్ముడు పావుర రూపంలో వచ్చి తన మీద వాలాడు. తండ్రి అయిన దేవుడు ఆకాశం నుండి ఒక మాట పలికాడు. ఏమని? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అనేది పలికాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుని దగ్గర నుంచి ఒక ప్రత్యేకమైన మహిమ ఆయన మీద వాలింది. దేవుని దగ్గర నుంచి ఒక ప్రత్య ప్రత్యక్షత దేవుడు చూశాడు, యేసుక్రీస్తు చూశాడు. ఈ మాట అర్థమవుతుందండి? పావురం పరిశుద్ధాత్మ రూపంలో పావురం వచ్చేసి ఆయన మీద వాలాడు. దేవుని దగ్గర నుంచి సాక్ష్యం కూడా పొందుకున్నాడు. ఇన్ని ప్రత్యక్షతలు, ఇన్ని గొప్ప ఆధిక్యతలు దేవుడు పొందుకున్న తరువాత ఆయన ఏమి చేస్తున్నాడు? అరణ్యానికి ఒంటరిగా వెళ్ళి దేవునితో సహవాసం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది నాలో చాలామంది దేవుని దగ్గర నుంచి ఏదైనా ఒక ప్రత్యేకత పొందుకున్న తర్వాత, ఒక వరాన్ని పొందుకున్న తర్వాత, ఒక ప్రత్యక్షత పొందుకున్న తర్వాత దేవునితో ఒంటరిగా సహవాసానికి వెళ్ళే వాళ్ళకంటే కూడా మనుషుల ముందుకెళ్ళి ఇదిగో దేవుడు మాకిచ్చిన వరం ఇది, ఇదిగో దేవుడు మాకిచ్చిన ప్రత్యక్షత ఇది అని చెప్పుకునే వాళ్ళే లోకంలో చాలామంది ఉన్నారు. ఆరు నెలలు ఉపవాస ప్రార్థనలో ఉండి దేవునితో గడిపిన వ్యక్తి, స్వస్థత వరాన్ని పొందిన వ్యక్తి అని ప్రింట్ వేయించుకునేవాడు పేపర్లో. పాంప్లెట్లు ఉంటాయి కదండి, ఆ పాంప్లెట్లో ఆయన ప్రత్యేకంగా ఆ లైన్ కేటాయించేవాడు. ఆరు నెలలు ఉపవాసం ఉండి స్వస్థత వరాన్ని పొందుకున్న దైవజనుడు అని. ఏం చేశారంట ఆయన? ఆరు నెలలు ఉపవాసం ఉన్నాడంట. ఉపవాసం ఉండి దేవుని దగ్గర నుంచి ఒక వరాన్ని పొందుకున్నాడు. అదేంటిదంటే స్వస్థత వరం. దీన్ని ఏం చెప్పుకుంటున్నాడు? అందరికీ చెప్పుకుంటున్నాడు. ఇదిగో పలానా దైవజనుడు ఆరు నెలలు ఉపవాసం ఉన్నాడు, స్వస్థత వరం పొందుకున్నాడు అని ప్రతి పాంప్లెట్లో. ఆయన ఎన్నో సంవత్సరాల క్రితం ఎప్పుడో ఉన్నాడు అది, కానీ ప్రతి సంవత్సరం అది పాంప్లెట్లో ఉంటుంది. మీకు అర్థమైందా అండి? ప్రతి సంవత్సరం ఆరు నెలలు ఉన్నాడు ఆయన. ఎప్పుడో ఒకప్పుడు తన యవనస్తుడిగా ఉన్నప్పుడు ఒక ఆరు నెలలు ఉపవాసం ఉన్నాడు. అది పాక్షికంగా, పూర్తిగా కాదు. మీకు అర్థమైందండి? పాక్షికంగా అంటే కొంత సమయం, లేదా పగటిపూట, లేదా రాత్రిపూట, ఏదో ఒక సమయం మాత్రమే అట్లాగా ఆరు నెలలు ఉండి ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపాడు. ఆ మాటని ఆయన చనిపోయేంత వరకు ఆయన మీటింగులు ఎక్కడ పెట్టినా సరే అది వేసుకుంటా ఉండేవాడు. ఆరు నెలల ఉపవాస ప్రార్థనలో ఉండి స్వస్థతా వరాన్ని పొందిన దైవజనుడు అని. ఇప్పుడు లేడులేండి, ఆయన చనిపోయాడు. ఇట్లాగా దేవుడు వాళ్ళకిచ్చిన వరాన్ని, దేవుడు వాళ్ళకిచ్చిన ప్రత్యక్షతని లోకమంతటికి చాటింపు వేసుకునే వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ యేసు క్రీస్తు అలాగా చేయలేదు.
పరిశుద్ధాత్ముడు పావుర రూపంలో తన మీదకి వాలాడు. యేసుక్రీస్తు లోకమంతా తిరిగి చాటింపేసుకోలేదు. దేవుడే ప్రత్యక్షంగా ఆయనతో మాట్లాడాడు. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని. ఈ మాట తీసుకెళ్ళి ఆయన లోకమంతా చెప్పుకుంటూ తిరగలేదు. కానీ ఎక్కడికి వెళ్ళాడు? అరణ్యంలో దేవునితో ఒంటరిగా సహవాసం చేయడానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దగ్గర నుంచి నీకు వరాలు వచ్చాయా? ప్రత్యక్షత వచ్చిందా? నీవు ఒంటరిగా దేవునితో ఉండాలి. దేవునితో గడపడానికే నువ్వు ప్రాముఖ్యత ఇవ్వాలి తప్ప మనుషుల ముందు వెళ్ళి నీకు ఇవ్వబడింది లేదా నీకు బయలుపరచబడింది లేక నీకు ఇవ్వబడిన వరాన్ని నలుగురికి చెప్పుకోవడానికి దేనికి కోసం కాదు. ఇది యేసుక్రీస్తు నుండి మనం నేర్చుకునేది. మీకు అర్థమైందండి? దేవుని దగ్గర నుంచి మనకు వరాలు వస్తే, ప్రత్యక్షత వస్తే, ఇంకా ఏదైనా సూచనలు కలిగితే, దర్శనాలు కలిగితే నువ్వు నేను మొట్టమొదటిగా ఏం చేయాలి? దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తూ దేవునితో ఉండాలి. మనల్ని మనం దీనులుగా చేసుకోవాలి. అలా లేని పక్షంలో ఏం జరుగుతుంది? గర్వం మన జీవితంలో వచ్చే అవకాశం ఉంటుంది. మీకు అర్థమైందండి? దేవుడు నాకు ఈ ప్రత్యక్షత ఇచ్చాడు, దేవుడు నాకు ఈ వరం ఇచ్చాడు, దేవుడు నాతో ఎట్లా మాట్లాడాడు అని నలుగురికి గొప్పగా చెప్పుకుంటూ గర్వించే అవకాశం ఉంటుంది. గర్వం వస్తుంది నీలోకి. ఎప్పుడైతే నీలోకి గర్వం వస్తుందో, ఇదిగో నీ జీవితం కూడా చిన్నగా పడిపోయి పడిపోయి అధ్వానమైపోతుంది. అందుకనే యేసుక్రీస్తు మనకు మంచి మాదిరి. దేవుని దగ్గర నుంచి వరాలు, ప్రత్యక్షతలు, సూచనలు ఇవన్నీ వచ్చినా సరే యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్తున్నాడు? అరణ్యంలోనికి వెళ్తున్నాడు. ఎందుకు? దేవునితో సహవాసం చేయడానికి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షతలు ఇస్తున్నాడు, దర్శనాలు ఇస్తున్నాడు, జరగబోయే విషయాలు చెప్తున్నాడు, మంచిదే. కానీ నువ్వేం చేయాలి? దేవునితో ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అలా కాదు, దేవుడు నాకు ఆ దర్శనం ఇచ్చాడు, దేవుడు నాతో ఈ మాట అన్నాడు, ఆ మాట అన్నాడు అనుకుంటూ నిన్ను నువ్వు లోకానికి చూపించుకోవడానికి ప్రయత్నం చేశావా? జాగ్రత్త, గర్వం నీలో ప్రవేశిస్తుంది, నువ్వు పడిపోతావు.